Welcome to Channel 5 News.
Nellore జిల్లా క్రికెట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అండర్ 17, అండర్ 23 లీగ్ మ్యాచ్ సెలక్షన్స్కు గాను ఈ నెల 11 మరియు 12వ తేదీల్లో విట్స్ కాలేజీ ప్రక్కనున్న శాప్ గ్రౌండ్లోని నెట్స్ సబ్ సెంటర్లో సెలక్షన్లు జరుగుతాయని సబ్ సెంటర్ కోచ్ రాజశేఖర్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్ అండి. ఇక్కడ కావలి సబ్ సెంటర్లో కోచ్గా పనిచేస్తున్నాను. మన నెల్లూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ 17, అండర్ 23 లీగ్ మ్యాచెస్కి సెలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అవి రేపు 11, 12 తేదీల్లో రెండు మన సెంటర్లో జరుగుతాయి. ఇదే సబ్ సెంటర్లో జరుగుతాయి. ఇవన్నీ కూడా నెల్లూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఆసక్తి ఉన్న క్రీడాకారులందరూ అండర్ 17 కానీ అండర్ 23 కానీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి పాల్గొనవచ్చు. వీళ్ళందరినీ లీగుల్లో పార్టిసిపేట్ చేసేటట్టుగా టీమ్స్ డివైడ్ చేసి చేస్తారు. అందులో నుంచి మళ్ళీ డిస్ట్రిక్ట్ అందరినీ సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. దీంట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరంటే సెప్టెంబర్ 1, 2008 నుండి సెప్టెంబర్ 1, 2025 లోపల ఉన్నవాళ్ళు, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవాళ్ళు 17కి ఎలిజిబుల్. అలాగే సెప్టెంబర్ 1, 2002 నుండి సెప్టెంబర్ 1, 2025 లోపల డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవాళ్ళు అండర్ 23కి ఎలిజిబుల్. ఈ నిడివిలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళందరూ కూడా అండర్ 17, అండర్ 23 మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. కావలి క్రీడాకారులందరూ కూడా ఎలిజిబులే. ఇక్కడికి 11వ తేదీ ఉదయం 8 గంటలకి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ అందరూ కూడా వైట్ అండ్ వైట్ డ్రెస్లో రావాలి. వాళ్ళ ఎక్విప్మెంట్ వాళ్ళు తెచ్చుకోవాలి. బ్యాట్ కానీ వాళ్ళ బ్యాటింగ్ ఎక్విప్మెంట్ అంతా వాళ్ళు తెచ్చుకోవాలి. బాల్స్ మాత్రం మేము ప్రొవైడ్ చేస్తాం. అడ్రస్ క్లియర్గా కానీ చెప్తున్నాను నేను. మన విట్స్ కాలేజ్ పక్కన ఉన్న శాప్ గ్రౌండ్లో ఉన్న సబ్ సెంటర్ నెట్స్లో ఈ సెలక్షన్స్ జరుగుతాయండి. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.